హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటే గగన్, శారద, పూర్ణి చాలా పడుతూ షాకింగ్గా ఆ న్యూస్ని వింటూ బాధపడుతూ ఉంటారు. ప్రస్తుతం కోమాలో ఉన్న శరత్చంద్ర గారు ఆయన్ని మర్డర్ చేయబోయారేమో అన్న సస్పెక్ట్ ప్లేస్లో ఉన్న గగన్ గారు, వీళ్ళిద్దరు కూడా బద్ధ శత్రువులు. శరత్చంద్ర గారి కన్న కూతురు అయిన భూమి తండ్రిని చంపబోయిన వాడిని ఇంకా ప్రేమిస్తూనే ఉంది. ఊరి చివర వీరెవరూ కూడా రహస్యంగా కలుసుకుంటున్నారు. తండ్రిని చంపిన సస్పెక్ట్ లిస్టులో ఉన్న అతన్ని ఇంకా భూమి రహస్యంగా కలుస్తూనే ఉంటుంది, వందనాలు జరుపుతుంది. అంటే ఈ భూమి క్యారెక్టర్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అలా భూమి గగన్ని ఊరి బయట ఉన్న ఫ్యాక్టరీలో రహస్యంగా కలుసుకొని మీడియాకి అడ్డంగా దొరికిపోయింది. అంటే ఈ భూమి క్యారెక్టర్ని ఏమని అర్థం చేసుకోవాలో అర్థం కావటం లేదు అని భూమి క్యారెక్టర్ గురించి భూమి క్యారెక్టర్గా అసభ్యంగా చెబుతూ దాంతో శారద చాలా చాలా బాధపడుతూ ఉంటే గగన్ మరింత బాధపడుతూ ఉంటాడు. ఇక భూమి కూడా న్యూస్ ఛానల్ని ఆ న్యూస్ చూసేసి కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. భూమి ఏడవకు అని ఓదారుస్తూ ఉంటుంది. ఇదే అవకాశంగా తీసుకొని అపూర్వ ఇక రెచ్చిపోతూ ఉంటుంది. ఈ స్థాయిలో ఉన్న పరువు బజారుకి ఈడిస్తే ఈ భూమి ఇంకా మన పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా అని అపూర్వ నిలదీస్తూ ఉంటే అవుతాయి అంటూ కేపీ అపూర్వ ముందుకు వచ్చి చాలా ధైర్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ ఇంటి పరువు పోయిందనే కదా నీ బాధ. భూమి గగన్ల పెళ్లి జరిగితే పోయిందన్న ఈ ఇంటి పరువు మొత్తం తిరిగి వస్తుంది. ప్రేమించుకున్న వాళ్ళు పెళ్లి చేసుకున్నారు అనుకుంటారు, పెళ్లికి ముందే తిరిగారు అని పరువు పోయింది అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ పెళ్లితో నోర్లు మూసుకుంటారు. భూమి గగన్లో పెళ్లి చేసుకుంటే పోయిందన్న పరువు ఈ ఇంటికే తిరిగి వచ్చేస్తుంది అని కేపీ చెబుతూ ఉంటే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక కేపీ కూడా భూమిని తిరిగి వచ్చి భూమి భుజం పైన చెయ్యి వేసి, చూడమ్మా గగన్కి మొత్తం విషయం తెలుసు కదా అమ్మ భూమి, నువ్వు వాడికి ఫోన్ చేసి ఒక పికప్ చేసుకొని చెప్పమ్మా చెప్పు అని కేపీ చెబుతూ ఉంటే నక్షత్ర మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. చెర్రీ మాత్రం మౌనంగా వింటూ ఉంటాడు. భూమికి ఏమీ అర్థం కాక ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు టీవీ ఛానల్లో ఆ న్యూస్ చూసిన గగన్ కూడా ఒకవైపు బాధ, ఇంకొక వైపు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి భూమి ఫోన్ చేసి అడిగితే గగన్ ఒప్పుకో.